మామ ఎలా ఉన్నావురా? బాగున్నావా? స్వామీజీ నన్ను పంపించాడు ఇక్కడికి. మామ నిజమేనా? నేను స్వామీజీ పంపించాడా? ఇది ఎక్కడో ఏదో జరిగినట్టుంది. అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడం అంటే చాలా కష్టం. అరే మామ, నీ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి బొమ్మ నాకు ఎవరా? సర్లే నాడు ఎదరికి.
ఆడి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి బొమ్మ ఎలాగైనా నేను తీసుకుని దాన్ని పాడేస్తాను కదా.
ఒరే మామ, ఆంజనేయ స్వామి బొమ్మ ఎవరా? ఇదిగోరా మామ.
వద్దు, ఆ బొమ్మని పడేయద్దు. మనకు ఆ బొమ్మ దొరికింది. అమ్మ అవును, స్వామీజీ స్వామీజీ చెప్పిన ప్రకారం ఒకటి రెండు మూడు నాలుగు అనే ఐదు అనే ఘట్టాలు ఉంటాయని చెప్పారు. మరి మొదటి ఘట్టం అని రాసున్నప్పుడే ఒక ఘట్టం వస్తుందన్నారు. మరి ఎక్కడెక్కడ ఘట్టాలని పేర్లేవే ఏంట్రా? అంటే ఇది మొదటి ఘట్టమా? అమ్మా బాబోయ్! అమ్మా, మొదటి ఘట్టం ఎలాగైనా దాటి ఆంజనేయ స్వామిని బొమ్మని మన దగ్గర ఛేదించాం. ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం ఎదరికి వెళ్ళాలి. హాయ్, ఈ కోతులు భలే ఉన్నాయి, అలాగా దీంతో కాసేపు ఆడుకుందామా? హాయ్, భలే డ్యాన్స్ చేస్తున్నాయి అవి కూడా. టింకటకం టింకటకం టింకటకం. ఓయ్ అమ్మా అమ్మా, ఎందుకురా బాబు? ఆనందం వద్దురాగే ఆనందం రా బాబు. ఆ కోతులన్నీ వచ్చేసి పడిపోయారు ఆ మొహం మీద. ఇదేంటిది, అప్పుడే రెండో ఘట్టమా? ఇక్కడ ఏదో తెలుగులో రాస్తున్నట్టుంది. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క వంతెన ఉంటుంది. అవును, ఒక్కొక్క చెట్టు దగ్గర ఒక్కొక్క వంతెన ఉంది కదా. ఆ చెట్టుకి ఒక్కొక్క మామిడికాయ ఉంటుంది.
అవును, తినడానికేమో. దాన్ని బాణముతో కొట్టాలి. కొడదాం, ఏముంది. కరెక్ట్గా ఉండే మామిడికాయనే కొట్టాలి. తప్పుగా ఒకవేళ తప్పు అయిందా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క మామిడికాయ కొట్టాలి, లేదంటే ఆ వంతెన మేంచి కింద పడిపోతామా. ఇంకేమైనా ఉందా? ఒక్కొక్క చెట్టుని మనం ఒక్కొక్కసారి కొట్టాలి. రెండవ బాణం వే రెండవసారి మాత్రం ఒక్క చెట్టునే సరిగ్గా గురి చూసి కొట్టాలని రాసింది. సరే, మన కోతేసాలు మొదలెట్టేద్దామా? ఏ బాణం వేద్దాం.
అవును, ఇంతకీ దాటెత్తనున్నాను కానీ ఎలా దాటాలో తెలియట్లేదు, ఎలా కొట్టాలంటావు?
ఇక్కడ ఏదో ఇంకోటి ఏదో రాసింది. మీరు చెయ్యి ఇలా పెట్టి ఇలా లాగితే బాణం వెళ్ళిపోద్దా? అయితే ట్రై చేద్దాం. బాణం వచ్చింది, ట్రై చేద్దాం. మొత్తం అన్నిట్లకి కొట్టాం. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. మామిడి పండు తీయగా ఉంటుంది. మామిడి పండు తీయగా ఉందంటే తీయగా ఉన్న మామిడి పండే అసలైన మామిడి పండు అవుతుంది. తీయగా లేని మామిడి పండు దగ్గరికి చీమలు రావు. తీయగా ఉన్న మామిడి పండు దగ్గరికి చీమలు పక్షులు అలాంటివి వచ్చి తింటాయి. కాసేపు వెయిట్ చేద్దాం, ఏ చెట్టు దగ్గరికి వస్తుందో అని. ఇదే ఇంకా అసలైన చెట్టు నాకు దొరికింది. ఈ వంతెనేంటి ఇలా పడిపోయిందా?